గోరే కన్నా రావాల్సిందిగా మాట్లాడాల్సిందిగా ఆట పాట వినిపించాల్సిందిగా హలో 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 పాడతారా ఓకే నాకు నాకు గుండెలు గుబ్బ గుండెలు గు అంటున్నాయి ఎందుకంటే నేను మిత్రుడు జీలకర్రకి ఆ సిట్టి పంపితే సిట్టి జీలకర్రకి ఇవ్వలేదు వాళ్ళు మంచి సాహితి తర్వాత పృథ్వీ పంపిన స ముఖ్యమంత్రి గారు రాకముందేదాం అనుకున్నా అయితే ఎందుకంటే వాళ్ళన్న వచ్చిన తర్వాత ఆయన గుస్స వాళ్ళన్న పెద్దన్న నాకు మంచి దోస్తు మేమిద్దరం కలిసిపోతుంటే ఆ ఊర్లో నేను స్కైలాబగాడు ముగ్గురం తిరుగుతుంటే బాగా వారు నేను ఎంపిటీస్తున్నప్పటి నుంచి తెలుస్తుంది నాకు వయసులో కొంచెం అటు చాలా ప్రేమ కలుగుతున్నా నన్ను పిలిచి ఆ పుస్తకం పెంచినప్పుడు మీరు బాగుండరు నాకేమో గుండె గుండెలు గొప్పగా ఎనిమిదేళ్ళు ఎమ్మెల్సీ లేకున్నా ఎవరినోండి కాదు అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎవరు తిట్టే బాపది కాదు నేను చిన్న తప్పించుకొని పోదామంటే మా చిన్న ఈయన వచ్చి మా అప్పుడు పిలిచి పిలిచి పిలిచంటేనే రెండు గంటలు కూర్చో మూడు గంటలు కూర్చున్నారు లోపల అప్పుడు విరలేదు పిలిచిండ్రు ఇప్పుడు నేను ఏం చేయాలని అర్థం కాక మీ చాలా అంటే నేను రాజకీయాలు నేను నాకు రాజకీయాలు లేవు బాబు నాకున్నది ఒకే ఒక రాజకీయం అది సత్యనా బతికిన ఎర్రజెండా రాజకీయమే అంటే ఎర్రజ మళ్ళా దాంట్లో దాంట్లో కూడా సీరియస్గా నేను దాంట్లో కూడా సీరియస్గా ఎర్రజెండా యోధుని కాదు ఏదో వాళ్ళు మంచిగా చేస్తారు నమ్మటోని ఈ ఈ ఆదన కనుక వేదికపైనున్న పూజ్యులు అన్నయ్య రేవంత్ రెడ్డి గారు వారు మా అరే మా ఊరి పక్కన ఊరు మీరు ఏమనుకోండి ఊరి పక్కన ఊరు పాలం ఊరు మధ్యలో మాకు జగన్ అనిగా నా ఫ్రెండు ఉండడం అన్నయ్య నేను ఏ రాజకీయాలతో ఉన్నా మధుర ఇరవై ఏళ్ళ నుంచి మధుర కూతా ఉంటా ఎందుకంటే బట్టల తనకు నాలుగు రోజులు ఉంటే వస్తే తృప్తి ఉంటుంది ఆయన కృష్ణారావు సార్ నాకు బాగా దోస్తులు వీళ్ళందరూ ఇక్కడ ఉండి ఎత్తు నా ఆలోచనను ఒక ముప్పై ఏళ్ళ నుంచి నేను కొంచెం బుద్ధిగా తన తాత్విక రాజకీయ ఇటు ఎగరకుండా చదువుకొని కాస్త రాసే తత్వాన్ని మరింత వేగవంతంగా సమాజానికి ఏకాస్తే ఉన్న పరిమితులు ఇవ్వడని నేర్పిన తెలుగు పాత్రికేయ రంగంలో నాలర వెంకటేశ్వరరావు స్థాయి తర్వాత ఒక ఖరళలో ఒక కర్ణాటకలో జార్జ్ లాగా ఒక ఆయన పాలగుమ్మి లాగా ఇంకా మహానుభావుడైన ఆయన పొగిడితే చాలా కోపం వస్తాయి కనుక ఈ తెలుగు నేల వరము ఒక సందర్భమే కాదు గొప్ప పాత్రికేయులు కే శ్రీనివాస్ గారు ఉన్నారు వారి ముందు మాట్లాడడం అనేది ఎందుకంటే అక్కడ ఉన్నాడు కింద మొట్టమొదటి ఆర్ఏస్ ప్రెసిడెంట్ సాంబూర్తున్నాడు మా మిత్రుడు ఏం కా పరిశానం ఉంది అక్క సుధక్కనే ఉంది విరసం ఈ మధ్యలో నేను పాడమంటే ఏం చేయాలి రాజలింగం అనేవో హాయిగా అందుకే వాడు పాపం ఎవరే ఉన్నా అందరికీ మేలు చేసే నేర్నాల కిషోర్ ఉన్నాడు ఇవన్నీ పరిశీనం ఉంది అందుకని నేను పాడతా ఎక్కువ మాట్లాడేందుకని ముఖ్యమంత్రి గారు అన్న పొన్నాల పొన్నం ప్రభాకర్ అన్న అగ్రికల్చర్ రావుడికి వెళ్ళి నాకు దోస్తు బాగా అల్లమ్మ నారాయణ అన్న నాకు అల్లం నారాయణ అన్న శ్రీనివాస్ ప్రణహిత వాళ్ళు తర్వాత చక్రపా ఇద్దరం స్నేహము ప్రేమ తిట్టడం నన్ను ఆర్యని పిలిచే దమ్ము మల్లెపూడి లక్ష్మణి కాళ్ళిద్దరికే ఉంది యాదన్నా కూడా అదే అయితే అక్కడ ఇంకోటి మర్చిపోవాలి తెలుగు నేలపల భౌజన తత్వాన్ని బుద్ధుని వాదాన్ని అంబేద్కరిజాన్ని ఈ దేశం పైన ప్యాసం కూరలు చాస్తున్న నిఘాస్ నిలబడి ఏది న్యాయమో చెప్పగలిగిన భారతీయ భౌజన మేధావి దార్శనికుడు కంచయ్యలే ఉన్నాడు అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా వరంగల్లో ఎట్లా ప్రజలకు చేయవచ్చు చేసి అంబేద్కరిజం ఒకటే కాదు ఒకటైతే కుంపమునుగుతుంది మార్క్సిజం అంబేద్కరిజాన్ని నమ్ముతున్న మాధవరావు గారు ఈ వేదిక పైన సింగరేణి కార్మిక ఉద్యమం నుంచి ఉద్యమకారుని ఎదిగి ప్రజా గీత రచతగా మా మా అన్న మంచి సౌదడు జయరాజు అన్న ఇట్లాంటి వేదిక మీద ఉండటం ఎంత బాగుంటుంది వాడు వాడు పీడిఎస్ నాయకుడు వీరసం మల్లారెడ్డి మొత్తం ఇప్పుడు వోసనాలి పృథ్వీ పృథ్వీ కొంచెం పృథ్వీతో తర్వాత మాట్లాడాలి వానికేం ఆశ వానికేం వాడి పాతన్న వాడు నా పాత వాళ్ళ ఆయన ఊరికి దొరకపోయి దావతులు పెట్టి దావత్లు పెట్టి వాళ్ళ ఊరిలో వాడి వాడు విప్లవచ్చు చెప్తున్న వాళ్ళు ఇదంతా బాగుంది నేనేం మాట్లాడను అయిపోయింది ఒకటి పాడలా వాడతా వాడతాం జరాగు జరాగు అదే జరాగు జరాగు గద్దరన్న గద్దరన్న పాటకు నా చూపే నా చూపేరిన పాటకు వస్తా పాటకు వస్తా నా నా చూపేరిన రాళ్ళు మెత్తనై పోతావి సెట్ల పాదుల కాడ శలిమలు రూతాయి తీరాన తీతువా బాటకు తీటకు ఆకాశగిసి అంటూంది తాబేళ్ళు దరిబావి తాళాలు వేసేను లోగిల్ల కొట్టములో పిచ్చుకలు పలికేను గద్దరంటే గద్దరంటే యుద్ధ గీహిత కదే కాదురా గద్దరంటే జగతి జాలి గుండె బుద్ధుని పాదంబురా కరకు కత్తుల గెదురు నడిసిన గద్దరు కాల్పులు జరిగినాయి మహాకవులు అంటున్నారు నేను మనిషిని గద్దరనేది పాట రాయలే ఏం రాయలే పాట మీద నువ్వు తూట వేల్చినావు పగబట్టి నువ్వు మురుస్తున్నావు పాట మధ్యలో తరం ఎక్కడ ఏందో డోలక డబ్బం పాట మధ్య సెట్లకు మాటలు నేర్పాను పాట మద్ద వారులకు యుద్ధము నేర్పాను గడిల నుండి దొరలను ధరిమిన గెరిల్ల దండకు కాయరా దండకారణ్యపు కొండల పైన పండు వెన్నెల పాట దాన్ని మురికి చేయితో బంధింప చూస్తే బగ్గున మండితే బుగ్గయిపోతావు అన్న మీద రాసిన ఐదు నిమిషాలు రాసినాము అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు కవిత్వం రాయచ్చు వసంతం రాయొచ్చు నేను చాలా గమ్మతులు రాస్తాను వేరు సినిమాలకు వరకు ఉంటుంది సాహిత్యం వరకు అలా గద్దరిన మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది కానీ అన్న ఒక పాట అడుగుతున్నాడు ఎప్పుడు నన్ను అరే అది వాడరాదు వాడరాని అరే గల్లీ ఇప్పుడు డోలగల్లేటప్పుడే గల్లేట ఆగా ఇప్పుడు నేను పడతాం అయ్యా గద్దరణ వయినది రూపము బట్టి కులమును బట్టి గుణము నెంచకండి ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి ఏలెడంత ముక్కుంటది గద్ద ఇంతే ఎంత ఎత్తుకు ఎదిగితే వింత ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా గంపెడంత నోరున్నది గాడిద సింపిరి రూపము దానికున్నదని మా కవులే ఈ కవితల మీద కథలు రాస్తారు పదములల్లుతారు అయ్యా గంపెడంత నోరున్నది కాని పూసలే నములుచున్నది ఏమందవు మరి కులమును బట్టి ఈ మనువాదానికి కులమును బట్టి మతమును బట్టి రూపము బట్టి ఎత్తును బట్టి గుణము ఎంచుతావా నేను ముఖ్యమంత్రి జాగ్రత్తగా నన్ను వదిలిపెట్టండి మీరు ఈ టైం మంచిదానికి అసలు టైం దొరికితే మీరు ఉండరు ఆ డోల కో కరెక్ట్ టైం పిక్ బరువుల మూసే బరువుల మోసే గాడిద ఎందుకో నరుని కంటికి చులకన ఉన్నది జీవుల మింగిన క్రూర జంతువులు దేవుని పక్కన వాహన వంటివి తలకిందుల ఈ తత్వమునంతా మార్చమన్నది గద్దరు మల్లెవోలె తెలుపున్న నాగులో మల్లె ఓలే తెలుపున్న నాగులో ప్లీజ్ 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 ఆయన్ని దండం పెడతారా మీటింగ్ వీడెప్పుడు మీటింగ్లు రాయి నీదేడే కదా నేను రా మా వాడు మల్లె ఓలే తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది మల్లెవోల తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది నలుపున్న బర్యలో తెల్లని దారలున్నవి మరి గుణం వందమా కనుక మనిషిలోని మనిషిని అంబేద్కర్ బుద్ధుడు కబీరు నామదేవు తుకార మల్లమాపబు అక్కమాదేవి వీరబ్రహ్మం గద్దరు గద్దరంటే ఒక రవిదాస్ గద్దరంటే ఒక అక్కమాదేవి వారసత్వం గద్దరంటే ఒక కబీర్ వారసత్వం గద్దరంటే నమ్మినా నమ్మకపోయినా త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం త్యాగాల పయనించే విలువ కమ్యూనిజం ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం ప్రాణాల కెరవని తెగువ కమ్యూనిజం కోసం తూటాలు ఏ గారు గారాజు ఐఏఎస్ ఆఫీసర్ ఉండి దగ్గర తీసుకున్నాడు గద్దరును ఆ పాటల నుంచి ఆ వారసత్వం నుంచి విశాఖ విరసన సభలో అన్న పాడుతుంటే నేను అందుకో రగుతు తెల్లారుతుంది మా గద్దే అన్నది నాది ఇక నేను ఎక్కువ చేయను ఎందుకంటే బాబాయ్ బాబాయ్ మా తండ్రి వాడు బంగారు తండ్రి మా అమ్మ బిడ్డ ఎందుకంటే మా ఇంట్లో ఒక ఉత్తరం రాసినాడు నా బిడ్డ పెళ్ళప్పుడు అది ప్రేమ కట్టి పెట్టుకున్నాం కన్నీళ్ళతో నా బిడ్డ మీ నాన్న మీ పెదనాన్న నాకు పెదనాన్న గదర్ పెద్దన్న పెద్దన్న గద్దరు నా బిడ్డలకు పెదనాన్న ఏం మాకేం లేదు పాట జాలి మనిషి సోక్రటీస్ నమ్మినా నమ్మకపోయినా హింస వద్దు కానీ ఎర్రజెండా మార్గమే గదర్ థ్యాంక్ యూ